Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది టేస్టీ అయిన హెల్దీ అయిన బెంగాలీ స్టైల్ హండా తడక. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను దాల్ తడకాకి మూడు రకాల పప్పు అయితే తీసుకున్నాను. పెసలు ఒక కప్పు, కందిపప్పు ఒక కప్పు, శనగపప్పు అయితే ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇలాగైతే మనం ఓవర్ నైట్ నానబెట్టుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. అలా కుదరకపోతే అప్పటికప్పుడు ఇలా తీసుకొని నీళ్ళు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఇప్పుడు కుక్కర్లో నీళ్ళు పెట్టుకొని కుక్కర్లో నీళ్ళు మరిగిన తర్వాత ఇప్పుడు ఇలా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్ వచ్చేంత వరకు వదిలేయాలి. ఆరు విజిల్ తర్వాత అయితే కుక్కర్ విజిల్ తీసుకొని ఇప్పుడు ఉడికిందా లేదా చూద్దాము. ఇప్పుడు వచ్చి పప్పు వచ్చి బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన పప్పుని ఇప్పుడు పక్కన పెట్టేసి మరో కళాయి ఇలాగ స్టవ్ మీద పెట్టాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్తో పాటు ఒక టేబుల్ స్పూన్ వచ్చి నెయ్యి వేయడం వల్ల దాల్ తడక ఇంకా చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులకు నలగ కొట్టుకుని వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఇంచుల అల్లంని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొద్ది బాగా వేగనివ్వాలి, కలర్ మారేంత వరకు వేగనివ్వాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి ఇలా బాగా కలర్ మారిన తర్వాత ఒక్క ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇలా బాగా కొద్దిగా వేగిన తర్వాత కొద్ది కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఆ టమాటాలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటా బాగా మగ్గేంత వరకు ఇలాగ కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వచ్చి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారపొడి. ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉండేటప్పుడు కొద్దిగా అడుగు పట్టినట్టుగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనము కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఇలాగ కొద్దిగా నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు గుడ్లని పగలగొట్టుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. నేను ముందుగానే ఒక బౌల్లో పగలగొట్టేసి పెట్టేశాను గుడ్లని. ఇప్పుడు ఈ గుడ్లని ఇలాగా దూరం దూరంగా ఇలా వేసుకోవాలి. కావాలంటే మీరు అప్పటికప్పుడు పగలగొట్టుకొని ఇలా వేసుకోండి. నేను ముందుగానే ఇలా కొట్టేసి పెట్టేశాను కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. రెండు నిమిషాలకి కదపకుండా అలాగ వదిలేయాలి. ఇప్పుడు చూసారా, కొద్దిగా ఉడికిపోయింది. ఇలా ఉడకంగానే నిదానంగా ఇలాగ కలుపుకోవాలి. ముక్కలన్నీ పెద్ద పెద్ద ముక్కలు ఉన్నట్టుగా కలుపుకోవాలి. గుడ్డు వచ్చి బాగా ఉడికిపోకుండా సగం దాకా ఉడికినట్టుగా మనం చూసుకోవాలి. అప్పుడే దాల్ తడకాకి చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. పెద్ద పెద్ద ముక్కలు అక్కడక్కడ ఉన్నట్టుగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించిన పప్పుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మీరు కావాలన్నా సరే ఒక్క పప్పు ఉన్నా సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగానే ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలకు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ పప్పులో అయితే నీళ్ళు ఉంటుంది, ఆ నీళ్ళంతా కొద్దిగా ఇలా ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాస్ వచ్చి నీళ్ళు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే నేను ముందుగానే మసాలా వేసేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి రెండోసారి కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. అలాగే మంట వచ్చి హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంగా పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ దగ్గరికి అయిపోతే ముద్దలాగా అయిపోతుంది పప్పు. కొద్దిగా మనకి లూజ్గా ఉండేటప్పుడు స్టవ్ ఆపేస్తే కొద్దిగా ముద్దగా ఉంటుంది, మరీ ముద్దగా అవ్వకుండా. ఇప్పుడు రెండు మూడు నిమిషాలు అయిపోయింది. లాస్ట్ అని ఫైనల్గా ఇలా కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడైతే బెంగాలీ స్టైల్ అండా దాల్ తడక అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి చపాతీలకి చాలా టేస్ట్గా ఉంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారు ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లే మీరే కాకుండా ఇంకా ప్రతి ఒక్కరైతే చూడగలుగుతారు. అలాగే మీరు కూడా తప్పగా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.